భోగి మంటల్లో ఏమి వేయకూడదు, ఏమి వేయాలి అన్న విషయాన్ని చూస్తే భోగి మంటలు అంటే కేవలం చలిమంటలు కాదు, అగ్నిని ఆరాధించుకునే ఒక సందర్భం. కాబట్టి భోగి మంటలు వేసేందుకు పెద్దలు ఏమని నిర్ణయించారు అంటే, హోమాన్ని ఎంత పవిత్రంగా రాజేస్తామో భోగి మంటలను కూడా అంతే పవిత్రంగా రగిలించాలట. కాబట్టి సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఇలా శుచిగా ఉన్న వ్యక్తి చేతనే భోగి మంటల్ని వెలిగింపజేయాలి. అది కూడా కర్పూరంతో వెలిగిస్తే మంచిది. ఇక భోగి మంటల్లో వేసే వస్తువుల గురించి కొంత జాగ్రత్తగా ఉండాలి. ఒకప్పుడు భోగి మంటల్లో చెట్టు బెరడులు, పాత కలప వేసేవాళ్ళు. ధనుర్మాసం అంతా ఇంటి ముందర పెట్టుకున్న గొబ్బిళ్లను పిడకలుగా చేసి భోగి మంటల కోసం ఉపయోగించేవాళ్ళు. ఇవి బాగా మండేందుకు కాస్త ఆవు నెయ్యిని జోడించేవాళ్ళు. ఇలా పిడకలు ఆవు నెయ్యితో ఏర్పడే మంట వల్ల వచ్చే పొగతో ఔషధీ గుణాలు ఎక్కువగా ఉంటాయని ఆయుర్వేదం చెప్పింది. కానీ కాలం మారింది. ఇప్పుడు రబ్బర్ టైర్లు, విరిగిపోయిన ప్లాస్టిక్ కుర్చీలను కూడా భోగి మంటల్లో వేస్తున్నారు. వాటిని భగభగా మండించేందుకు పెట్రోలు, కిరోసిన్ వంటి ఇంధనాలన్నింటినీ వాడేస్తున్నారు. ఇలాంటి భోగి మంటల వల్ల వెచ్చదనం మాటేమో గాని ఊపిరితిత్తులు పాడవడం ఖాయమంటున్నారు. పైగా రబ్బర్, ప్లాస్టిక్, పెట్రోలియం, కిరోసిన్ వంటి పదార్థాల నుంచి వెలువడే పొగతో పాటు పర్యావరణం కలుషితం కావడం ఖాయం. మన పూర్వీకుల్లాగా పిడకలు, చెట్టు బెరడులు, ఆవు నెయ్యి ఉపయోగించి భోగి మంటలు వేయలేకపోవచ్చు. కనీసం తాటి ఆకులు, పాత కలప, ఎండిన కొమ్మలు వంటి సహజమైన పదార్థాలతోనైనా భోగి మంటలు వేసుకుందామని పెద్దల మాట. అలా నలుగురికి వెచ్చదనాన్ని, ఆరోగ్యాన్ని అందించే భోగి మంటలు వేసుకోవాలా, లేకపోతే 4 కాలాల పాటు చెడు చేసే మంటలు వేసి సాంప్రదాయాన్ని మంటగలపాలా అన్నది మనమే నిర్ణయించుకోవాలి. ఈ వీడియోని ఎక్కువ మందికి ఫార్వర్డ్ చేయండి. రేపు అందరికీ ఉపయోగపడవచ్చు.